నమస్తే, welcome to A V news. Warangal జిల్లా కేంద్రంలోని గిర్మాజీపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మంగళవారం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలైన పి నాగమణి మాట్లాడుతూ పాఠశాల విద్యార్థుల సంఖ్య పెరగడానికి అనుక్షణం తన తోటి ఉద్యోగులతో కలిసి పాఠశాల అభివృద్ధికి ప్రతిక్షణం పనిచేస్తున్నామని ఆమె అన్నారు. తను ఒక ఆంధ్రురాలైన తన తోటి ఉద్యోగులతో కలిసి వారి సహాయ సహకారాలు తీసుకుంటున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు టి బుచ్చిరెడ్డి, సంపత్ కుమార్, రాజు, రమాదేవి, భాస్కర్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కనెక్ట్ అయ్యి ఉన్నా ఆల్రెడీ. నమస్తే అండి, నేను AV NEWS నాగరాజ్. మనం ఈరోజు వరంగల్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గిర్మాజిపేటలో అప్పర్ ప్రైమరీ స్కూల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఈ యొక్క స్కూల్లో ఉన్నాం మనము. వీళ్ళు గవర్నమెంట్ చెప్పినటువంటి ఆదేశాల మేరకు బడిబాట అనే కార్యక్రమాన్ని ఇప్పుడు రాబోయే ఇరవై తారీఖు వరకు కూడా ఈ యొక్క బడిబాట అనే కార్యక్రమం జరుగుతుంది. వీళ్ళు ఈ రోజులో భాగంగా బడిబాట అనే కార్యక్రమం పూర్వ పదో తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులను వాళ్ళ తీసుకే తీసుకెళ్ళి బడిబాట అనే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటిదంటే ఈ యొక్క స్కూలు హెడ్ మాస్టర్ గారు హండ్రెడ్ పర్సెంట్ అందురాలు. తన ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఒక్కసారి మనము ఈ స్కూల్ని మెయింటైన్ చేస్తున్నటువంటి సార్తో మాట్లాడి తర్వాత హెచ్ఎం గారితో మనం మాట్లాడదాం. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే సార్, నా పేరు బుచ్చిరెడ్డి.
బుచ్చిరెడ్డి గారు. ఇప్పుడు బడిబాట కార్యక్రమం ఏ రోజు మొదలైంది, ఏ రోజు వరకు ఎండ్ అవుతుంది చెప్పండి.
ఇప్పుడు మేము అంటే ఈ బడిబాట కార్యక్రమంలో మనకు ప్రభుత్వ ఆదేశానుసారం ఇరవయో తారీఖు వరకు కూడా మేము బడిబాట కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. రేపు స్కూల్ రీఓపెన్లో భాగంగా కూడా బిఫోర్ స్కూల్ అవర్స్ బడిబాట కార్యక్రమం ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతిరోజు ఈ మా క్యాచ్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు, స్కూల్కి దూరంగా ఉన్నటువంటి పిల్లలు ముఖ్యంగా మోటివేట్ చేసి పాఠశాలకి వచ్చే విధంగా మేము బడిబాట కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.
ఓకే సార్, పిల్లలకు కావాల్సినటువంటి మెటీరియల్స్ కానీ పిల్లలకు కావాల్సిన బుక్స్, యూనిఫామ్స్ అట్లాంటివి ఏమైనా రావడం జరిగిందా స్కూల్కి?
సార్ ఆల్రెడీ వచ్చేసినాయి సార్. స్కూల్ పాఠశాలకు సంబంధ మా పిల్లలకు సంబంధించిన రెండు వందల పదహారు మంది పిల్లలకు సంబంధించినటువంటి ఉచిత నోట్ పుస్తకాలు వచ్చినాయి, టెక్స్ట్ బుక్స్ వచ్చాయి. అదేవిధంగా యూనిఫామ్స్ కూడా రెడీగా ఉన్నాయి. షెడ్యూల్ ప్రకారం మనకి ఎంఈఓ గారు ఒక షెడ్యూల్ ఇచ్చారు, ఏడు ఏ రోజు ఏ ఏ స్కూల్కి అనేది దుస్ దుస్తులకు సంబంధించింది. అవి కూడా త్వరలోనే ఆ డేట్స్ ప్రకారం పిల్లలకి పంపిణీ చేయడానికి అన్నీ సిద్ధంగా ఉన్నాయి.
ఓకే సార్, ఇంకా మీకు అంటే శానిటరీ వర్క్ కానీ ఇంకేమన్నా వర్క్స్ ఏమన్నా మిగిలిపోయినాయా? ఇంకా అవి ఎన్ని రోజులలో పూర్తి అయ్యే అవకాశం ఉంది?
ఒకటి ఒక రోజు ఒకటి రెండు రోజులలో పూర్తి అయిపోతాయి సార్. మాకు ఈ టెస్ట్ సెంటర్ ఉండే, గ్రూప్ వన్కి పరీక్ష ఉండే, ఒక రెండు రోజులు గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్కి సంబంధించిన వర్క్స్ కొంచెం రెండు రోజులు పెండింగ్ ఉన్నాయి. అవి రెండు రోజులలో కంప్లీట్ చేస్తాం. ముఖ్యంగా మనం మూడు కాంపోనెంట్స్, ఒకటి డ్రింకింగ్ వాటర్, తర్వాత గర్ల్స్ టాయిలెట్స్ రెండు యూనిట్స్, తర్వాత రెనోవేషన్ టాయిలెట్స్, అవి కంప్లీట్ దాదాపు నైంటీ పర్సెంట్ అయిపోయినాయి సార్. ఒక టూ డేస్లో కంప్లీట్ చేస్తాం.
ఓకే, భిక్షపతి గారు చెప్పినటువంటి, మా బుచ్చిరెడ్డి సార్ చెప్పినటువంటి ఈ యొక్క వీటిని పరిశీ ఒకసారి విద్యార్థులతో కూడా గత పూర్వంగా పాస్ అయినటువంటి విద్యార్థులతో ఒకరితో మనం మాట్లాడదాము.
బుచ్చిరెడ్డి.
ఇది పట్టుకున్నాను. ఏం పేరు అమ్మ పేరు?
సాదియా.
సాధ్య. మొన్న పాస్ అయిపోయినటువంటి అమ్మాయివా ఇప్పుడు స్టార్ట్ అంటే కొత్తగా పదో తరగతిలోకి ఎంటర్ అవుతున్న?
పాస్ పాస్ అయ్యాను.
ఎన్ని మార్క్స్ వచ్చినాయి అమ్మ?
Eight point zero.
Eight point zero. Nice. ఇప్పుడు ఏమైనా కాలేజ్ చూస్ చేసుకున్నాను?
అవును.
ఇక్కడ ఎడ్యుకేషన్ ఎట్లుంది? అంటే ఇంతకుముందుకు మీరు ఆల్రెడీ చదువుకొని బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు బడిబాటలో కొత్త పిల్లలను మీరు జాయిన్ కమ్మని చెప్పడానికి పోతున్నారు కాబట్టి వాళ్ళకు ఏ విధమైనటువంటి సలహాలు చెప్పి వాళ్ళని జాయిన్ చేసుకుంటారు మీరు ఇప్పుడు?
ఎడ్యుకేషన్ మంచిగానే ఉంది.
Okay
Food, school dress
okay
మంచిగానే ఉంది.
ఓకే అండి. మనము ఇంకొక విద్యార్థిని కూడా అడిగి తెలుసుకుందాము. నమస్తే అమ్మ.
Hi sir.
Hi, మీ పేరు?
ఏ వైష్ణవి.
ఏ వైష్ణవి. ఇప్పుడు మీరు బడిబాట అనే కార్యక్రమానికి వెళ్తున్నారు. మీరు ఆల్రెడీ పాస్ అయి ఉన్నారు కాబట్టి స్కూల్ గురించి మీకు పూర్తి అవగాహన, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల గురించి కూడా పూర్తి అవగాహన ఉంటుంది మీకు.
అవును.
వాళ్ళు మీకు ఎట్లా విద్యా బోధనలు ఎట్లా చేస్తారు, మీకు ఇచ్చే ఫుడ్ ఎట్లా ఇస్తున్నారు, మిమ్మల్ని ఎట్లా చూసుకుంటారు, ఎట్లా ట్రీట్ చేస్తారు అనేది ఒక మాటలో చెప్పండి అమ్మా.
మమ్మల్ని టీచర్స్ అయితే మంచిగా ఎంకరేజ్మెంట్ ఇస్తారు.
ఓకే
అలాగే వాళ్ళు మమ్మల్ని ఒక మంచి వేలో నడిపించాలని చూస్తారు.
ఓకే,
ఫుడ్ అయితే బాగానే ఉంటుంది ఇక్కడ స్కూల్లో.
ఫుడ్ బాగుంటుంది. ఎన్ని మార్క్స్ వచ్చింది నాన్న నీకు?
Nine point zero.
నా very good very good nine point zero. ఇప్పుడు కాలేజ్ జాయిన్ అవుతున్నావా లేదన్నా పాలిసెట్ గిట్ల ఏమైనా రాస్తున్నా?
POLYCET class three thousand
ఎంత వచ్చింది నాన్న rank? Three thousand. Very good. వరంగల్లో వస్తుంది.
వస్తుంది.
వెరీ గుడ్ వెరీ గుడ్ నాన్న. మనము ఇంకొక మనము ఏదైతే మేడం గురించి సపరేట్గా మనం మాట్లాడుకున్నామో ఆ మేడంతో కూడా మనం మాట్లాడదాము. మేడం నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే అండి. మీ పేరు madam?
P Nagamani sir.
Nagamani గారు. ఈ యొక్క స్కూల్ డెవలప్మెంట్కి మీరు చేస్తున్నటువంటి శ్రమ మాకు ఇక్కడ <clears throat> చూస్తే మాకు కనబడుతుంది. మీరు ఒక సపోర్ట్ తీసుకొని కూడా మీరు ముందుకు నడుస్తున్నారంటే మాకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
అవును సార్.
ఈ స్కూల్ గురించి, మీ విద్యార్థుల గురించి, మీ స్టాఫ్ గురించి ఒక రెండు చిన్న మాటలు చెప్పండి మేడం.
సార్, విద్యార్థులు ఇక్కడ చాలా ఫాస్ట్ ఉన్నారు సార్.
Okay
అన్నిట్లల్లో చాలా క్లెవర్స్. మా ఆటలల్లో అయితే అన్నిటికన్నా ఎక్కువ సార్.
madam.
Games ఆడడము, చేయడము, ఆటలల్లో అన్నిట్లో స్పీచ్లు ఇవ్వటము, ముగ్గులు వేయటము, ప్రతి ఒక్క విషయంలోనూ వీళ్ళు చాలా ఆరితేరిన హస్తాలని చెప్పుకోవచ్చు.
ఓకే మేడం.
చదువులో కూడా చాలా ఫాస్ట్ ఉన్నారు.
మేడం
టీచర్సు ఎవరి బాధ్యతలు వాళ్ళు చేసుకుంటారు సార్. మన పైన మనం చెప్పాలి, క్లాస్లోకి వెళ్ళండి అని ఒక్కరోజు లేదు సార్ నేను వచ్చినప్పటి నుంచి.
మేడం
బుచ్చిరెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ నాకు హెల్ప్ చేస్తున్నారు స్కూల్కి.
ఓకే
ఆయనకు కృతజ్ఞతలు ఏ విధంగా తెలిప తెలియట్లేదు సార్.
మేడం.
ఇక నాకు హండ్రెడ్ పర్సెంట్ బ్లైండ్ అయినా నేను ధైర్యం చేసిన సార్.
మేడం
హెచ్ఎంగా తీసుకొని మనం కూడా చేస్తే మన వెనకాల బ్లైండ్ వాళ్ళు కూడా త్వరపడతారు. ఇప్పుడు వరకు ఎవరు బ్లైండ్ వాళ్ళు హెచ్ఎంగా రావట్లేదు సార్.
మేడం మేడం
భయపడుతున్నారు అమ్మ బాబాయ్ అని. భయపడకండి, ఎందుకు భయపడతారు, మనం కూడా వాళ్ళని చూసి నేర్చుకుందాము మెల్లమెల్లగా. ఒక రోజుగా ఉంటే ఒక రోజన్నా పనులన్నీ సాధ్యం అవుతాయి కదా, కొన్ని అన్నా కొంతమంది సహకారం అందిస్తే వాళ్ళు ఉన్నారు కదా మనకు అనేసి నేను ధైర్యం చేసిన సార్.
మేడం
మాది రామ్నగర్ సార్ మాది.
మేడం స్కూల్ పిల్లలకి ఇప్పుడు ఇచ్చేటువంటి ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు?
ఆ ఫుడ్ ప్రతిరోజు నేను ప్రతి సాంబారు అనేది ప్రతిరోజు నేను వేసుకున్న రోజే కానీ వేసుకున్న రోజు లేదు సార్. ప్రతిరోజు నేను భోజనము ఇక్కడిది ఆహారం తీసుకుంటున్నాను ప్రత్యేకంగా.
మేడం
ఎందుకంటే ఒకళ్ళు చెప్పింది మనం వినడము సాధ్యం కాదు, మనంతటా మనము టేస్ట్ చేస్తే తెలుస్తుంది కదా సార్ రుచి చూస్తే. అందుకని ప్రతిరోజు తెచ్చి టేబుల్ మీద సాంబారు కర్రీసు పెడతారు సార్.
మేడం
ఏం పర్వాలేదు, అన్ని విషయాలల్లో చాలా ఫాస్ట్ ఉన్నారు గారు అని నేను కోరుకుంటున్నాను. ఈ డెవలప్మెంట్ ఇంకా చేస్తాము, చేయాలని కోరుకుంటున్నాను సార్. గవర్నమెంట్ కూడా.
మనము ఇంకొక విద్యార్థితో కూడా మాట్లాడదాము. తను శ్రీమేధ చారిటబుల్ ట్రస్ట్లో సెలెక్ట్ కావడం జరిగింది. అతడు ఏ విధంగా ఈ స్కూల్ నుంచి ఆ ట్రస్ట్కి సెలెక్ట్ అయినందుకు ఏ విధంగా సంతోషం వ్యక్తం చేస్తున్నాడు, దానికి సంబంధించినటువంటి అంటే మీరు ఏ రూట్లో వెళ్తే బాగుంటుంది, ఎట్లా వెళ్తే బాగుంటుంది అని వాళ్ళ టీచర్స్ ఏ విధంగా సలహాలు చెప్పిండ్రు, ఒకసారి విద్యార్థి ఏం చెప్తాడో మనం ఒకసారి తెలుసుకొని విందాం. నమస్తే నాన్న, ఏం పేరు బాబు నీ పేరు?
ఎం హరిహరన్.
ఎం హరిహరన్. ఓకే, నువ్వు మొన్న శ్రీమేధకు సెలెక్ట్ అయినావని చెప్పేసి మీ సార్లు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. నీకు ఎట్లా అనిపిస్తుంది? నువ్వు అంత శ్రీమేధాకి సెలెక్ట్ కావడానికి మీ సార్లు నీకు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు చెప్పి నేను అక్కడికి పంపించి, అక్కడ ఎంట్రన్స్ అవి ఇవి ఉంటాయి, అంత ఈజీ కాదు శ్రీమేధ సెలెక్ట్ కావడం అంటే, ఎట్లాంటివి చెప్పినా చెప్పండి.
మేధా చారిటబుల్లో సెలెక్ట్ కావడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. దానికి ఇప్పుడు ఎగ్జామ్ ఉందని తెలిసి కారణం కూడా మా టీచర్ వాళ్ళే. ట్రస్ట్ నుంచి ఒక నోటీస్ వచ్చింది సార్, హెడ్ మాస్టర్ సార్ దగ్గరికి. ఆ నోటీసు స్టాఫ్ వాళ్ళందరికీ తెలిసింది.
Okay
తెలిసి ఓన్లీ ఇట్లా ఎవరైతే స్టూడెంట్స్, బెస్ట్ స్టూడెంట్స్ ఒక టెన్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి అలా నన్ను కూడా పార్టిసిపేట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే
సారు రాజు సారే మొత్తం ఆన్లైన్ అప్లి అప్లై చేయడం జరిగింది.
ఓకే
దానికి రిక్వైర్మెంట్ అంతా సార్ చూసుకున్నారు, బుచ్చిరెడ్డి sir కానీ అందరు కానీ.
okay ఓకే
దానికి ఏదేది ఉందో ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినాము, అంతా పార్టిసిపేట్ చేసాం. Tenth base based on tenth మొత్తం ఎగ్జామ్ రాసినాం.
ఓకే
బాగానే కాన్ఫిడెన్స్ ఉంది సెలెక్ట్ అవుదామని.
ఓకే ఇప్పుడు శ్రీమేధ గురించి నీకేమన్నా అవగాహన, అంటే వాళ్ళు నువ్వు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివిపిస్తారని నీకేమన్నా అంటే మీ సార్లు చెప్పిండ్లా? నీకు ఎంతవరకు చదువుకుంటావో, నీ స్తోమత ఎంతవరకు ఉన్నది, చదువుకునే స్తోమత ఎంతవరకు ఉన్నదో అంతవరకు చదివిపిస్తారు, మంచి ర్యాంకు వాళ్ళకి చూపెడితే చాలు అనేది నీకేమైనా ఐడియా ఉందా?
సారు ఒకసారి చెప్పారు, సిక్స్ ఇయర్స్ మొత్తం వాళ్ళే చూసుకుంటారని. Inter first year second year మొత్తం వాళ్ళు చెప్పిన తర్వాత నైంటీ పర్సెంట్ మార్క్స్ ఇంటర్లో స్కోర్ చేసిన తర్వాత బీటెక్ని కూడా కంటిన్యూ చేస్తారు ఫోర్ ఇయర్స్.
ఓకే ఓకే
అట్లా మనకి ఏది ఏ కాలేజ్ బెస్టో వాళ్ళు కూడా కొన్ని కాలేజెస్ సెలెక్ట్ చేసుకోమంటారు. అంతా వాళ్ళు చూసుకుంటారు ఇక.
ఓకే నాన్న, thank you. Cameraman మహేందర్తో me Nagaraj, AV news.